ఏమండి, ఈరోజు మీరు ఆఫీస్కి వెళ్ళడం లేదా?
నాకు కొంచెం అవుట్ సైడ్ వర్క్స్ ఉన్నాయి, అందుకే నేను వెళ్ళడం లేదు.
సారాతో మాట్లాడి చాలా రోజులైంది, ఒకసారి తనకు కాల్ చేయాలి. అమ్మ ఫోన్ చేస్తున్నట్టుంది, ఏంటో ఒకసారి మాట్లాడాలి. హలో అమ్మ, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నాన్నగారు కూడా బాగున్నారా? సారా, మేం బాగున్నామమ్మా, మీరు బాగున్నారా? అల్లుడు గారు అంతా క్షేమంగానే ఉన్నారు కదా? ఏం లేదమ్మా, ఊరికే కాల్ చేశాను, ఎలా ఉన్నారా ఏంటా అని, అంతే. మేమంతా చాలా బాగున్నామమ్మా. నాన్నగారిని అడిగానని చెప్పు. ఓకే అమ్మా, బాయ్.
సారా, రేపు మా అమ్మ ఇంటికి వస్తుంది. నువ్వు ఆమెను చాలా మంచిగా అండ్ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, సరేనా?
అయ్యో, అదేంటండి అలా చెప్తున్నారు? మీరు చెప్పాలా ఏంటి? అది మన బాధ్యత కదా. అత్తయ్య, ఇదే మీ రూమ్. మీరున్నన్ని రోజులు ఈ రూమ్లో చాలా హ్యాపీగా ఉండొచ్చు. మీకేం కావాలన్నా మొహమాట పడకుండా నన్ను అడగండి. మీరు ఫ్రెష్ అయ్యి వస్తే మనం టిఫిన్ చేద్దాం అత్తయ్య, త్వరగా ఫ్రెష్ అయ్యి రండి. మమ్మీ, మమ్మీ, నాకు కాలేజ్ టైం అవుతుంది, నాకు త్వరగా వచ్చి టిఫిన్ పెట్టు. ఏరా మనవడా, ఎలా ఉన్నావు? బాగా చదువుకుంటున్నావా? నానమ్మ, మా కాలేజ్లో టాపర్ నేనే. అలాగేరా, అలాగే మంచిగా చదువుకో మరి. ఓకే నానమ్మ, నేను ఇక బయలుదేరుతాను, కాలేజ్ టైం అవుతుంది నాకు.
సారా, లంచ్కి ప్రిపేర్ చేయాల్సినవన్నీ అక్కడ పెట్టాను. నువ్వు చూసుకుని అన్నీ మంచిగా ప్రిపేర్ చేసి పెట్టు, ఓకేనా? నేను ఆఫీస్కి వెళ్తున్నాను, బాయ్.
అలాగేనండి, మీరు ప్రశాంతంగా వెళ్ళిరండి. అత్తయ్య గారిని నేను చూసుకుంటాను కదా. అత్తయ్య, మటన్ కర్రీ ఎలా ఉంది? మీ అబ్బాయి మీకు ఇష్టమని ఎంతో ప్రేమగా తీసుకుని వచ్చారు.
చాలా చాలా బాగుందమ్మా, thank you అమ్మా.
సరే అత్తయ్య, ఇక లేట్ నైట్ అయిపోతుంది కదా, మీరు రెస్ట్ తీసుకోండి.
సరే అమ్మా సారా, ఇక నేను బయలుదేరుతాను, మీరు ఇక జాగ్రత్తగా ఉండండి, ఉంటానమ్మా.
సరే అత్తయ్య, ఆయన మిమ్మల్ని డ్రాప్ చేస్తున్నారు కదా, మీరు జాగ్రత్తగా వెళ్ళిరండి, ఓకేనా? ఏమండి, అమ్మ వాళ్ళు కాల్ చేశారు. ఈరోజు వాళ్ళు మన ఊరు వచ్చారట, ఏదో వర్క్ ఉండి. నైట్కి మన ఇంట్లోనే స్టే చేసి రేపు మార్నింగ్ వెళ్ళిపోతానని చెప్పారు.
అవునా, మన ఇంట్లో ఎలా ఉంటారు? ఇక్కడ అసలు సరిపోదు కదా, నువ్వు చెప్పలేదా మరి వాళ్ళకి?
అదేంటండి అలా మాట్లాడతారు? ఎప్పుడు మా వాళ్ళు ఇంటికి వస్తున్నారని చెప్పినా సరే మీ ప్రవర్తన ఇలానే ఉంటుంది. అది మాత్రం అసలు మారడం లేదు. మొన్న అత్తగారు వచ్చినప్పుడు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళు కూడా అక్కడే ఉంటారు. ఎందుకు సరిపోదండి?
అది కాదు, నీకు అసలు ఎప్పుడు ఏది చెప్పినా సరిగ్గా అర్థం కాదు. వాళ్ళు ఏమైనా మన ఫ్యామిలీ మెంబర్సా ఏంటి?
ఎందుకు ఇలా చేస్తారండి? ఎప్పుడు ఈ విషయం మన మధ్య వచ్చినా కానీ మనశ్శాంతిని దూరం చేస్తారు. నన్ను బాధ పెట్టేలా మాట్లాడతారు. అస్సలు అర్థం కాదు నాకు.
ఇందులో నీకు అర్థం కాకపోవడానికి ఏముంది? మ్యారేజ్ అయిన తరువాత అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ మాత్రమే నీ ఫ్యామిలీ కిందకి వస్తారు, నీ పేరెంట్స్ కాదు. నువ్వే అది అర్థం చేసుకుని ప్రవర్తించు.
మీకు మీ అమ్మగారు ఎలాగో నాకు నా పేరెంట్స్ అలాగేనండి. నేను పుట్టి పెరిగినప్పటి నుంచి నిస్వార్థముగా ఎంతో త్యాగముతో నన్ను పోషించి చదివించి నాకంటూ బ్రతకడానికి భవిష్యత్తుని, ఒక కుటుంబాన్ని నాకు ఇచ్చారు. వాళ్ళు కూడా మనవాళ్లే. వాళ్ళు లేకుంటే నేను కూడా లేను కదండి.
అబ్బా, నీకెన్నిసార్లు చెప్పినా బుర్రకెక్కేలా లేదు. నన్ను చాలా టార్చర్ చేస్తున్నావు. సరే, ఈసారికి మాత్రమే రానిస్తాను. ఇప్పటికి చాలాసార్లు నీకు ఈ విషయంలో ఎక్స్క్యూజ్ ఇచ్చాను. ఇంకా నెక్స్ట్ టైం ఇది గనుక రిపీట్ చేస్తే నువ్వే మీ ఇంట్లో ఉంటావు, అర్థమైందా? ఇంకొకసారి ఈ విషయాన్ని నా దగ్గరికి తీసుకురాకు. నువ్వే ఏదో ఒకటి చెప్పి కట్ చేసేయాలి. సరే సరే, నేను ఆఫీస్కి వెళ్ళే ముందు ఈ నాన్సెన్స్ ఏంటో. బాయ్.
దేవా, ఏమిటిది తండ్రి? నీ దృష్టికి నేనేమన్నా విరుద్ధముగా మాట్లాడానా? అసలు శత్రువులనే ప్రేమించమని నీ వాక్యము చెబుతుంటే ఈయన ఏమిటి ప్రతి వారం చర్చ్కి వెళ్తారు, ప్రతిరోజు ప్రార్థిస్తారు, కానీ బంధువులను కూడా ప్రేమించలేకపోతున్నారు. వాళ్ళేదో అసలు సంబంధం లేని వ్యక్తులు అన్నట్టు మాట్లాడుతున్నారు. తండ్రి, నువ్వే సమాధానమును దయచేయి దేవా.
డాడీ ఎందుకు ఇలా మాట్లాడతారు, ఇలా బిహేవ్ చేస్తారు? కానీ అమ్మ మాత్రం డాడీ ఏం చేసినా కరెక్టే చేస్తారు, నువ్వెప్పుడు డాడీ మాటే వినాలి అని చెప్తుంది కదా. అంటే నిజంగానే డాడీ చెప్పినట్టు మమ్మీ వాళ్ళ పేరెంట్స్ మా ఫ్యామిలీ కాదన్నమాట. అయితే అంటే వన్స్ మ్యారేజ్ అయిన తరువాత పేరెంట్స్ మన వాళ్ళు కాదనమాట, వాళ్ళు పరాయి వాళ్ళు. మనది ఒక్కటే మన కుటుంబం అన్నమాట. ఏమండి, సారా మన కోసం ఎదురు చూస్తూ ఉంటుందనుకుంటా. త్వరగా లోపలికి వెళ్దాం పదండి. అవునవును, తను ఎప్పుడూ మన కోసం ఎదురు చూస్తూనే ఉంటుంది. రాక రాక వచ్చాము, పైగా రేపు ఎర్లీగా వెళ్ళిపోవాల్సి ఉంది. సరే సరే.
అమ్మా, నాన్న, మీరిద్దరూ ఎప్పుడు వచ్చారు? రండి రండి, త్వరగా రండి, ఫ్రెష్ అవుదురు గాని. నాన్న, ఆయనకి రోజు ఆఫీస్ నుంచి రావడం లేట్ అవుతుంది. సో మీరు ఎర్లీగా తినేసి పడుకోండి.
ఏంటి, మీ వాళ్ళు బయలుదేరుతున్నారా లేదా? తెల్లవారుజామున వెళ్ళిపోతారని చెప్పావు, ఇంకా కదలడం లేదు. అల్లుడు గారు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఇంత పొద్దునే లేస్తారని అనుకోలేదు. నైట్ మీరు వచ్చేసరికి బాగా లేట్ అయిపోయినట్టుంది కదా. అమ్మాయి చెప్పింది మీకు బాగా లేట్ అయ్యేలాగా ఉంది, మీరు ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకోమన్నారని. అవును మామగారు, నాకు నిన్న కొంచెం వర్క్ ఉండి బాగా లేట్ అయింది. ఓకే, అయితే మీరు ఇప్పుడు బయలుదేరుతున్నారా మరి?
అది మీరు మరోలా అనుకోకండి అత్తయ్య గారు. అది ఏంటంటే నేను మీకు క్యాబ్ బుక్ చేద్దామన్న ఉద్దేశంతో అలా అడిగాను అంతే.
అవునండి అల్లుడు గారు, మీరెంత మంచివారో మీ మనసు ఎంత మంచిదో నాకెందుకు తెలీదు. మీరు అన్నీ ప్రీ ప్లాన్డ్గా ఉంటారని మాకు తెలుసు కదండి. సరే అల్లుడు గారు, మరి మేము ఇక వెళ్ళొస్తాము. దేవా, ఈ బాధ నుంచి నాకు విడుదలను దయచేయి తండ్రి. నీవే సమాధానమును దయచేయి దేవా. నా భర్తకి అర్థం చేసుకునే మనసుని, గ్రహించే మనసుని దయచేయు దేవా. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నువ్వు పూర్ణ శాంతి గలవానిగా చేస్తానన్నావు కదా ప్రభువా. నాకు నా జీవితంలో ఆ శాంతిని, సమాధానమును దయచేయి తండ్రి. ఏమండి, ఏమిటండి వాళ్ళతో మీరు ఆ విధంగా మాట్లాడారు? అలా మాట్లాడడం వల్ల మీ విలువనే కదా తగ్గించుకునేది. వాళ్ళ దృష్టిలో మీరెంత తక్కువగా కనబడతారు. మీరు మర్యాదస్తులు కాదని, మీకు మర్యాద చేయడం తెలియదని ఎదుటివారు అనుకుంటారు కదా. మీ ప్రవర్తనే కదా చిన్నబోతుంది ఆ విధంగా మీ ప్రవర్తించినప్పుడు.
నువ్వు కొంచెం ఆపుతావా? నీ తెలివితేటలన్నీ నాకు తెలుసు. ఇప్పుడే కదా వాళ్ళు వెళ్ళింది. మేము ఇలా అనుకుంటున్నామని వాళ్ళు నీకు చెప్పారా ఏంటి? నీకన్నీ అలాంటివే అర్థమవుతాయి, కానీ భర్తకి లోబడి ఉండమని చెప్పిన బైబిల్ వాక్యం తప్ప అన్నీ అర్థమవుతాయి నీకు.
మీ దృష్టిలో లోబడి ఉండడం అంటే ఏంటండి? ఇతరులకు మన ప్రేమను చూపించకపోవడమా? వారి పట్ల మనకున్న బాధ్యతలు మనవి కావనుకుని చేతులు దులుపుకోవడమా? కృతజ్ఞత లేకుండా జీవించడమా? వీటిల్లో ఏమిటండి భర్తకి లోబడి ఉండడం అంటే? నిర్గమకాండము 20వ అధ్యాయం 12వ వచనంలో నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము అని వాక్యము చెబుతున్నది కదా. అదే విధముగా మార్కు సువార్త 12వ అధ్యాయం 31వ వచనంలో రెండవ ఆజ్ఞ ఏమని రాసి ఉందంటే, రెండవది నీవు నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపవలెననున్నది రెండవ ఆజ్ఞ. వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరేదియూ లేదు అని అతనితో చెప్పెను. 1 యోహాను 3:15-16లో తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు, ఏ నరహంతకుని యందును నిత్యజీవముండదని మీరెరుగుదురు. ఆయన మన నిమిత్తము తన ప్రాణము పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము. మనము కూడా సహోదరుల నిమిత్తము మన ప్రాణము పెట్ట బద్ధులమై ఉన్నాము. మత్తయి 5:23. కావున నీవు బలిపీఠము వద్ద అర్పణము అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనను కలదని అక్కడ నీకు జ్ఞాపకము వచ్చిన ఎడల అక్కడ బలిపీఠము ఎదుటనే నీ అర్పణము విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము. అటు తర్వాత వచ్చి నీ అర్పణము అర్పింపుము.
ఈ వాక్యాలన్నీ కూడా ప్రేమించడం అనేది ఒక ఆజ్ఞ అని, ప్రేమ లేనివాడు నరహంతకుడితో సమానమని, అలాంటి వారికి నిత్య జీవము లేదని, ప్రేమ అంటే ఎలా ఉంటుంది అనేది యేసు మనకి చూపించి వెళ్ళారని, ఒకని కోసం ప్రాణమైనను వదులుకునేంతలా ప్రేమ కలిగి ఉండాలని చెబుతుంది. నీ తల్లిదండ్రులను సన్మానించిన ఎడల నీవు నీ దేవునిని స్థిరపరిచిన చోట నీవు దీర్ఘాయుష్మంతుడిగా ఉంటావని ఆశీర్వాదాన్ని కూడా బైబిల్ మనకి ప్రామిస్ చేస్తుంది. మరి ఒక సందర్భంలో సమాధానం ముఖ్యమా, బలి ఇవ్వడం ముఖ్యమా అని చూసినట్లయితే దేవుడు నీ బలి కంటే నాకు నీ సహోదరునితో నీవు సమాధాన పడుటే అందే నేను సంతోషపడతాను అని మనకి తెలియజేస్తున్నారు. కాబట్టి సమాధానపడి జీవించడం, ప్రేమ కలిగి జీవించడం అనేది దేవునికి ఎంతో బలి అర్పించుట కంటే అవి ఎంతో శ్రేష్టమైనవని ఇవి మనకి తెలియజేస్తున్నాయి.
చూడు, నీతో ఇలాంటి బుర్ర తక్కువ ఆర్గ్యుమెంట్స్ పెట్టుకున్నాను. నాదే బుద్ధి తక్కువ. ఎప్పుడు ఇలాంటి అనవసరమైన డిస్కషన్స్ అన్నీ తెస్తుంది. ఏంటో ఓకి వాక్యాలన్నీ తెగ చదివి నా ముందు వినిపిస్తుంది. ఇవన్నీ నేను చదువుతాను. ఇవన్నీ రోజు చదువుకోవడానికి, ప్రార్థన చేసుకోవడానికి మాత్రమే పనికొస్తాయి తప్ప జీవితంలో ఆచరించామంటే మనకి లైఫ్ మాత్రం అస్సలు ఉండదు. అర్థమైందా? అవునా? ఇంతకాలం అమ్మ చెప్తుంటే ఇలా మనం జీవించాలేమో అనుకుంటున్నాను నేను. అయితే ఇవి ఓన్లీ ప్రేయర్ చేసుకుని చదువుకోవడానికే నా పనికొచ్చేది.
ప్రియమైన నా తండ్రి, నా భర్తని ప్రేమించే మనస్సు నాకివ్వు తండ్రి. నా తల్లిదండ్రుల్ని నీవే కాపాడు ప్రభువా. దేవా, నీ ఆజ్ఞకి లోబడి జీవిస్తున్న నన్ను జ్ఞాపకము చేసుకో తండ్రి. నీ వాక్యానుసారముగా జీవించాలన్న నా కోరికను మీరే నెరవేర్చండి తండ్రి. నా కుటుంబంలో సమాధానమును దయచేయండి. ఈ పరిస్థితులను తట్టుకుని ముందుకు వెళ్ళడానికి, ప్రతి ఒక్కరితో సమాధానముగా జీవించడానికి నాకు సహాయమును దయచేయమని యేసు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.
<laughs> అయ్యో, దేవుడెంత పని చేశాడమ్మా. ఇంతకాలము నేను ఆయన కలిసిమెలిసి జీవిస్తూ ఉన్నాము. కానీ ఇప్పుడు ఏ తోడు లేక ఒంటరినై ఈ ఇంటిలో ఒక్కదాన్నే ఏ విధంగా జీవించాలో కూడా నాకు అర్థం కావడం లేదు సారా. అమ్మా సారా, ఇంతకాలము నిన్ను ఏమీ అడగలేదు. దయచేసి నాకు తోడుగా ఒక నెల రోజుల పాటు నాతో ఉండమ్మా.
అమ్మా, నువ్వేమీ బాధపడకమ్మా. మనకి ఎల్లప్పుడూ దేవుడు తోడుగా ఉంటాడు. నువ్వు ఏ విషయం గురించి ఆందోళన చెందవద్దు. ఎప్పుడూ దేవుడు నీతోనే ఉంటాడనే విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకో. దేవుడు చెప్పి ఉన్నాడు కదా, నేను ఎప్పుడూ మీకు తోడుగానే ఉంటాను అని. అదే నీ మనసు నిండా నింపుకో. ఎవ్వరూ శాశ్వతమైన వారు కారు, దేవుడు తప్ప.
ఎవరు కూడా ఉన్న పరిస్థితులకి ఎదురీగి వేరొకరికి సహాయపడలేరు. దేవుడు పరిస్థితులను తారుమారు చేస్తే తప్ప ఎవ్వరికీ నీకు తోడుగా ఉండడం, నీకు సహాయపడడం అనేది సాధ్యపడదు. దేవుడు ఎల్లప్పుడూ తోడుగా ఉండేవాడు. ఆయన మనల్ని ఎప్పుడూ అనాథలుగా విడిచిపెట్టేవాడు కాదు. నీవు దేవుడి మీదే ఆధారపడమ్మా. అమ్మా, దేవుని యందు ధైర్యము తెచ్చుకుని జాగ్రత్తగా ఉండమ్మా. నేను ప్రతిరోజు నీకు కాల్ చేస్తూ ఉంటాను. నువ్వేమీ అధైర్యపడవద్దు. నీకు ఎప్పుడు మనసు బాగాలేకపోయినా నేను వెంటనే వచ్చేస్తానమ్మా. ఇక మేము బయలుదేరుతాము.
అంటే ఇలాంటి కష్టతరమైన పరిస్థితుల్లో కూడా వేరొకరి కుటుంబం మరొకరికి తోడుగా ఉండాలని నియమం ఏమీ లేదన్నమాట. అందుకే కదా డాడీ మమ్మీకి ఉండవద్దని చెప్పి సైగ చేస్తున్నారు.
దేవా, నన్ను క్షమించు తండ్రి. నా బలహీనమైన పరిస్థితుల వలన నేను మా అమ్మకి సహాయకరంగా నిలవలేకపోతున్నాను తండ్రి. దయచేసి నాకు సహాయమును దయచేయండి. సమాధానకరమైన వాతావరణాన్ని దయచేయండి తండ్రి. ఏ చింత కూడా నా మనసులో ఉంచుకోకుండా నాకు సహాయమును దయచేయండి. నా తల్లి హృదయంలో ఉన్న వేదనను, ఆవేదనను తీసివేసి మీరే ఆమెకు గొప్ప ఆదరణను దయచేయమని యేసు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. తండ్రి దేవా, చింతించుట వలన నీకేమి ప్రయోజనము? నీ చింత యావత్తు నా మీద వెయ్యి, నా శాంతిని నీకు అనుగ్రహిస్తాను అని చెప్పిన నీ మాటలను పక్కన పెట్టేసి నా పరిస్థితులను బట్టి నేనెంతో మనోదుఖముతో, చింతలతో, ఆవేదనలతో నన్ను నేనే నింపుకుని బలహీనురాలనై అనారోగ్యాల పాలయ్యాను. తండ్రి, నన్ను క్షమించు దేవా. దేవా, కుటుంబాలు విడిపోవడము నీ చిత్తము కాదు, కానీ సాతాను విడదీయాలన్న ప్రయత్నములో మనుష్యులను లోపరుచుకుంటుంది. దేవా, ఎలాంటి పరిస్థితికి నీ దారి నుండి నేను వైదొలగక నీ మార్గములోనే నడిచిన నన్ను జ్ఞాపకము చేసుకో ప్రభువా. నా తప్పులను మన్నించు దేవా.
భర్తకి లోబడమని వాక్యము చెబుతుంటే లోబడకుండా ఏవేవో వాక్యాలు చదివి వినిపించింది నాకు. చూడు దేవుడీమని ఏ విధంగా శిక్షించాడు, అనుభవిస్తుంది ఇప్పుడు. అయినా ఏ మాత్రము మార్పు లేదు. డాడీ, జాబ్కి వెళ్ళినప్పటి నుంచి కూడా నాకు అమ్మే గుర్తొస్తుంది డాడీ. అస్సలు మర్చిపోలేకపోతున్నాను డాడీ. అసలు అమ్మకి హార్ట్ స్ట్రోక్ రావడం ఏంటి, నాకు అస్సలు నమ్మలేకపోతున్నాను. ఏం కాదు నాన్న జోసెఫ్, నువ్వు అలా బాధపడకు. మనం ఇలా బాధపడుతూ కూర్చుంటే ఇక మన జీవితంలో ముందుకు వెళ్ళలేము. నాకు నువ్వు, నీకు నేను, మన ఇద్దరికీ దేవుడు. ఒకరికొకరం ధైర్యము చెప్పుకుంటూ దేవునిలో ఎదగాలి. దేవా, నీవే మాకు ధైర్యమును దయచేయి తండ్రి. నీవే మాకిద్దరికీ సహాయమును దయచేయి దేవా. ప్రభువా, భర్తకి లోబడాలన్న మాటను పెడచెవిన పెట్టి తండ్రి, ఆ విధముగా జీవించిన ఆమెకు మీరిచ్చిన పనిష్మెంట్ని చూసి మేము జ్ఞానము తెచ్చుకొనున్నట్లు మాకు సహాయమును దయచేయి తండ్రి.
నాన్న జోసెఫ్, ఇలాగే ఉంటే ఇంకా మనం బాధలోనే ఉండిపోతాము. మన జీవితంలో ఒక సంతోషకరమైన కార్యము జరగాలి నాన్న. అది నీ పెళ్లితోనే ముడిపడి ఉంది. నేను నీకు మ్యారేజ్ చేద్దామని అనుకుంటున్నాను. నువ్వేమంటావు నాన్న? మీ అమ్మ లేదన్న బాధలో ఉన్న నాకు అది ఒక్కటే సంతోషంగా కనిపిస్తుంది. ప్లీజ్ నా మాట విను, వద్దని మాత్రం అనొద్దు నాన్న. అలాగే డాడీ, మీ ఇష్టం డాడీ. మీకు ఏది మంచిదనిపిస్తే అది మీరే చేయండి. మీకు అన్నీ తెలుసు కదా. ప్రస్తుతము మీ సంతోషం కన్నా నాకేది ముఖ్యం కాదు డాడీ.
కుమారి, నేను నిన్ను నా యొద్దకు పిలుచుకున్నాను. విశ్వాసమందు నిలకడగా ఉంటివి కనుక నీవు నీ గృహమునకు చేరుకున్నావు.
అర్హత లేని నాకు ఇంతటి భాగ్యమునిచ్చినందుకు నీకు వందనాలు ప్రభువా.
అయ్యో, మొన్నటి వరకు అంటే ఏదో జాబ్ చేశాను. ఇంకా తర్వాత కొన్ని నెలలు ఇంట్లోనే ఉండి ఏదో కాలక్షేపం చేశాను. ఇప్పుడైతే ఈ ఒంటరి జీవితం నా వల్ల కావడం లేదు. ఇక నేను జోసెఫ్ దగ్గరికి వెళ్ళి అక్కడే ఉండడానికి ప్రయత్నించాలి. వాడి దగ్గరికి వెళ్ళి ఇబ్బంది పెట్టకూడదని అనుకున్నాను, కానీ నా పరిస్థితి రోజు రోజుకి దారుణంగా తయారవుతుంది. శరీరంలో ఏ మాత్రము ఓపిక ఉండడం లేదు. నాన్న జోసెఫ్, మీరు ఎలా ఉన్నారా? అంతా క్షేమంగానే ఉన్నారా?
హా డాడీ, మేం బాగానే ఉన్నాం. కానీ మీరేంటి ఇలా వచ్చారు? మీ ఆరోగ్యం అది బాగానే ఉంటుందా?
బాగానే ఉంటుంది నాన్న, కానీ వయసు మీద పడింది కదా, కొన్ని బలహీనతలు ఉన్నాయి అంతే.
ఓ, మరి జాగ్రత్తగా ఉండండి డాడీ. ట్రీట్మెంట్స్ అవి తీసుకుంటూ కేర్ తీసుకుంటూ ఉండండి మరి.
అలాగే రా. అది అరే జోసెఫ్, నేను ఈరోజు ఇక్కడ ఉందామనుకుంటున్నాను రా.
ఓ అలాగే డాడీ, మరైతే ఉండండి. ఏంటి మా డాడీ వచ్చి 1 వీక్ అవుతుంది కదా, ఇంకా బయలుదేరలేదు?
ఏమోనండి మరి, నాకు కూడా అదే తెలియడం లేదు. మరి ఎందుకు ఉంటున్నారో కూడా నాకు అర్థం కావడం లేదు. అయినా ఆయన పెద్దవారయ్యుండి ఇలా సెన్స్ లేకుండా బిహేవ్ చేస్తున్నారేంటి? వచ్చి 1 వీక్ అయింది. తన ఇంటికి తనకి వెళ్ళిపోవాలని తెలియాలిగా. మనం చెప్పే వరకు వెళ్ళరా ఏంటి?
నేను అదే చూస్తున్నాను, నాకు కూడా ఏమీ అర్థం కావడం లేదు. అయినా మా డాడీకి తెలియకుండా ఏమన్నా ఉంటుందా ఏంటి? ఇంతకు ముందు మా మమ్మీ వాళ్ళ పేరెంట్స్ వస్తే మా డాడీ అస్సలు ఉండనిచ్చేవారే కాదు. వాళ్ళు జస్ట్ ఓన్లీ ఒక పూట మాత్రమే ఉండేసి వెళ్ళిపోవాలి. ఎందుకంటే అప్పటి జనరేషన్లో ఓన్లీ అబ్బాయి తరపు వాళ్ళు మాత్రమే కదా ఈ ఫ్యామిలీలో ఇంక్లూడ్ అయ్యేది. మమ్మీ పేరెంట్స్ అసలు మా ఫ్యామిలీ కాదు. కానీ ఇప్పటి జనరేషన్లో అసలు మా పేరెంట్స్ కూడా ఈ ఫ్యామిలీలో ఇంక్లూడ్ అవ్వరు కదా. ఇప్పుడు అన్ని న్యూక్లియర్ ఫ్యామిలీస్ వచ్చేసాయి. ఈ సెన్స్ డాడీకి లేదా ఏంటి? ఇక్కడే ఉండిపోదామని అనుకుంటున్నారా ఏంటి? అవేమీ కుదరవు. డాడీ కనుక అలా మాట్లాడితే ససేమిరా ఒప్పుకునేదే లేదు, చెప్పేస్తాను.
ఇప్పుడు నాకు అన్నీ పూర్తిగా అర్థమవుతున్నాయి. కానీ సమస్తము చేజార్చుకున్న తరువాత ఎంత గ్రహించి ఏం లాభము? నా బ్రతుకంతా ఈ ఒంటరితనములో ప్రయాణం చేయవలసిందేగా. నా భార్య బ్రతికి ఉన్నప్పుడు ఆమె చెప్పే మాటలు ఏవీ నాకు అర్థం కాలేదు. ఆమె నన్ను విడిచిపోయిన తరువాత కూడా ఆమెను ఎంతో అపార్థము చేసుకున్నాను. ఇప్పుడు అర్థమవుతుంది, ఏమి విత్తుతామో అదే మనము కోస్తాము అన్న బైబిల్ వాక్యము అక్షరాల నేను చూస్తున్నాను. బైబిల్లోని వాక్యాలు కేవలము చదవడానికి, ప్రార్థన చేసుకోవడానికి మాత్రమే పనికొస్తుంది. కానీ జీవితంలో ఆచరించినట్లయితే మనకి లైఫే ఉండదనుకున్నాను. కాదు కాదు, అది ఆచరించకపోవడం వల్లే ఈరోజు నా జీవితం ఇలా అయిపోయింది. నాకే జీవితం లేకుండా పోయింది. ఒంటరితనమే నా జీవితంగా మిగిలింది. నా బిడ్డను బైబిల్లో ఎంతలా పెంచాలని నా భార్య చూసినప్పటికీ నా ప్రవర్తన ఎంత ప్రభావము చూపించినదో, నేను ఏదైతే విత్తానో అదే అతని ప్రవర్తన ద్వారా నేను కోస్తున్నాను. నాకు ఇది తగిన శాస్తే జరిగింది. దేవా, నా తండ్రి, నా ప్రభువా, నీవు తప్ప నాకు దిక్కెవరు? నీవే నాకు సమస్తమునై ఉన్నావు ప్రభువా. ఈ లోకములో నేను ఏ విధముగా బ్రతికినను, నా అంతము ఏ విధముగా ఉన్నప్పటికీ దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకో. నా తప్పులను మన్నించి నీ పరలోక రాజ్యములో నాకు స్థానము దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి.